గౌరవ ముఖ్యమంత్రి వర్యలు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశానుసారం గౌరవ మంత్రివర్యలు మండిపల్లి రాంప్రసాదరెడ్డి గారి సూచన మేరకు ఈరోజు సచివాలయం అధికారులతో కలిసి ఇంటి ప్రతి ఇంటి వద్దకు వెళ్ళి పెన్షన్లు పంపిణీ చేయడం జరిగింది ప్రతి ఇంటిలో పెద్ద కొడుకుగా వారి యొక్క ప్రతి కష్టంలో నేనున్నానని ఉన్నారంటే ఆ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు మాట తప్పకుండా మడమ తిప్పకుండా ఒకటవ తేదీనే వారి ఇంటి వద్దకు వెళ్లి పింఛన్లు అందిస్తున్న ఘనత గౌరవ ముఖ్యమంత్రి వర్లు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ముఖ్యంగా వృద్ధులు మందులు తీసుకోవాలంటే కూడా వారి దగ్గర డబ్బులు ఉండవు వారు మందులు తీసుకునేందుకు గాను ఒక్క నెలకు సరిపోయే మందులు తీసుకుంటారు మరి రెండు రోజులు కూడా ఆలస్యం చేయకుండా ఒకటవ తేదీనే ఒకటవ తేదీ ఆదివారం వస్తే ఒక దినం ముందుగానే వారికి ఇంటి వద్దకు వెళ్ళి వాళ్ళకి పెన్షన్లు అందివ్వడం జరుగుతుంది ప్రతి ఒక్క వృద్ధుల దగ్గర నుండి కూడా చంద్రబాబు నాయుడు గారికి వారి యొక్క గుండెల్లో నుండే వారికి దీవెనలు అందిస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు పద్దెనిమిది రకాల పెన్షన్లు అందిస్తున్నారు డప్పు కార్మికులకు చేనేత కార్మికులకు చెప్పులు కుట్టుకునే వారికి కిడ్నీ వ్యాధిగ్రస్తులకు వృద్ధులకు వితంతువులకు వికలాంగులకు ఇలాగా పద్దెనిమిది రకాల పెన్షన్లు అందిస్తున్న ఘనత గౌరవ ముఖ్యమంత్రి వర్లు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ప్రతి మనం వెళ్ళిన చోట ప్రతి ఇంటి దగ్గర కూడా చంద్రబాబు నాయుడు గారికి మరియు వారు గుండెల్లో నుండి దీవెనలు అందిస్తున్నారు ఆయన చల్లగా నూరేళ్లు బ్రతకాలని వారి కుటుంబ సభ్యులందరూ కూడా ఆయుర ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని మరియు వారి ఉండి దీవెనలు ఈరోజు వస్తున్నాయి మరి వైసీపీ నాయకులు వారు అసత్యపు మాటలు అసత్యపు ప్రకటనలు చేస్తున్నా నేను ఒక్కటే ఒక్కటి అడుగుతున్నా మీరు అధికారంలోకి వచ్చిన ఒక్క సంవత్సరంలోనే మీరు ఏం చేశారయ్యా మీరు చేసిందే కేవలం మీ యొక్క వైసీపీ సెక్షన్లో అమలు చేశారు అమాయకుల పైన కచ్చ తీర్చుకున్నారు అమాయకులను జైల్లో పెట్టారు అమాయకులను కేసులు ఇరికించి నానా రకాలుగా మరియు వారి యొక్క భూములను కూడా లాక్కోవడం జరిగింది కానీ మా గౌరవ ముఖ్యమంత్రి వరిలో శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మాట ప్రకారంగా ఒకటవ తేదీనే వృద్ధులకు నాలుగు వేల రూపాయలు వికలాంగులకు ఆరు వేల రూపాయలు పెన్షన్లు అందిస్తున్నారు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని కూడా రద్దు చేయడం జరిగింది అలాగే అన్నదాత సుఖీభవ మరి ఈరోజు అన్నా క్యాంటీన్ల వద్ద ప్రతి ఒక్కరికి ఎంతో పేదవారు కేవలం ఐదు రూపాయలకే వారు రుచికరమైన భోజనం తిని చంద్రబాబు నాయుడు గారికి దీవెనలు అందిస్తున్నారు మరి ఈరోజు రాష్ట్రంలో రోడ్లు చూస్తే గత ప్రభుత్వంలో వెళ్ళలేని దుస్థితి ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు వెళ్ళాలంటే కూడా వెళ్ళలేని పరిస్థితి ఆటోలో వెళ్ళాలంటే కూడా వెళ్ళలేని పరిస్థితి అటువంటిది ఈరోజు రాష్ట్రంలో గుంతల ఎక్కడా లేకుండా ఎన్నో వేల కిలోమీటర్లు రోడ్లు వేయడం జరిగింది అది చంద్రబాబు నాయుడు గారి యొక్క గొప్పతనం పరిశ్రమలు చూస్తే గత ప్రభుత్వంలో భయపడి పారిశ్రామికవేత్తలు ఎంతోమంది దిగ్గజాలు బయటి రాష్ట్రాలకు వెళ్ళిపోవడం జరిగింది మరి ఈ రోజు చంద్రబాబు నాయుడు గారి పైన నమ్మకంతో మరి వారందరూ కూడా పరిశ్రామిక వేత్తలందరూ కూడా ఈరోజు వచ్చి పరిశ్రమలు స్థాపి స్థాపిస్తున్నారంటే అది చంద్రబాబు నాయుడు గారి యొక్క గొప్పతనం మరియు మా నారా లోకేష్ బాబు గారి యొక్క గొప్పతనం అయ్యా నేను ఒకటే ఒకటి అంటున్నా మీకు వైసీపీ నాయకులకు వైసీపీ మీరు అసత్యపు మాట